దేశంలోని చిన్న సన్నకారు రైతులకు reserve bank of India శుభవార్త అందించింది. అన్నదాతలకు తనఖా రహిత వ్యవసాయ రుణాల పరిమితిని పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు గత 2 రోజులుగా జరిగిన ద్వైమాసిక ద్రవ్య పరపతి విధాన సమీక్షా సమావేశంలోని నిర్ణయాలను RBI గవర్నర్ shaktikanta das ఈ సందర్భంగా రైతులకు హామీ రహిత రుణ పరిమితిని పెంచాలని నిర్ణయించినట్లు తెలిపారు. ప్రస్తుతం రైతులకు ఎలాంటి తనఖా పెట్టకుండా బ్యాంకుల నుంచి 1.6 లక్షల వరకు రుణం తీసుకునే వెసులుబాటు ఉంది. దాన్ని తాజాగా 2 లక్షలకు పెంచుతున్నట్లు గవర్నర్ వెల్లడించారు. పంట పెట్టుబడి ఖర్చులు, ద్రవ్యోల్బణం పెరుగుదల, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని రైతులకు ఇచ్చే తనఖా రహిత రుణ పరిమితిని 2 లక్షలకు పెంచుతున్నట్లు గవర్నర్ shaktikanta das వెల్లడించారు. దీనిపై త్వరలోనే RBI సర్క్యులర్ జారీ చేయనుంది. రైతులకు అందించే ఈ రుణాలపై పరిమితిని చివరిసారిగా 2019లో లక్ష నుంచి 1.6 లక్షలకు పెంచారు. ఇప్పుడు మళ్లీ 5 ఏళ్ల తర్వాత రైతులకు మేలు కలిగేలా రుణ పరిమితిని పెంచుతూ RBI నిర్ణయం తీసుకుంది. రైతులకు అందించే తనఖా రహిత వ్యవసాయ రుణాల పరిమితిని చివరిసారిగా 2019లో సవరించడం జరిగింది. వ్యవసాయ పెట్టుబడి ఖర్చులు పెరగడం, ద్రవ్యోల్బణం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని కోలాటరల్ ఫ్రీ agriculture loans 1.6 లక్షల నుంచి 2 లక్షలకు పెంచాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయం చిన్న సన్నకారు రైతులకు అవసరమైన పెట్టుబడిని అందించేందుకు ఉపయోగపడుతుంది అని పేర్కొన్నారు RBI గవర్నర్ shaktikanta das. బ్యాంకులకు శుభవార్త. బ్యాంకుల్లో నగదు లభ్యత సమస్యలను పరిష్కరించేందుకు RBI కీలక నిర్ణయం తీసుకుంది. నగదు నిల్వల నిష్పత్తిలో కోత పెట్టింది. ప్రస్తుతం 4.5% వద్ద ఉండగా దాన్ని 4%కి తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. దీంతో బ్యాంకులు మరిన్ని రుణాలు ఇచ్చేందుకు వీలు కలుగనుంది. ఈ నిర్ణయంతో అదనంగా 1.16 లక్షల కోట్ల నిధులు banking వ్యవస్థలోకి వస్తాయని RBI తెలిపింది. బ్యాంకులు సేకరించిన డిపాజిట్లలో కొంత మొత్తాన్ని RBI వద్ద డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. దీన్నే సిఆర్ఆర్ అంటారు. ఈ రేట్ను తగ్గించడంతో బ్యాంకుల వద్ద ఎక్కువ మొత్తంలో నిధులు ఉండేందుకు అవకాశం ఏర్పడినట్లుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.